నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు మరియు general rescue police department November 30వ తేదీ నుంచి డిసెంబర్ 6వ తేదీ వరకు 8 రోజులలో కువైట్ దేశవ్యాప్తంగా 46,562 వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా 1648 రోడ్డు ప్రమాదాలు నమోదయ్యాయని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే కువైట్లో చట్టాలను ఉల్లంఘించిన 45 మందిని అరెస్టు చేశామని చెప్పి, అలాగే డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న 12 మంది యువకులను పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఆర్టికల్ 207ను ఉల్లంఘించినందుకు 135 వాహనాలు మరియు 48 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. అలాగే సివిల్ మరియు చోరీ కేసులకు సంబంధించి 33 వాహనాలను సీజ్ చేశామని చెప్పి, అలాగే 36 మంది వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేశాము. అలాగే 7 మందికి ఎటువంటి గుర్తింపు పత్రాలు లేకపోవడంతో అరెస్టు చేశామని చెప్పి, అలాగే అనుమానిత మాదక ద్రవ్యాలు కలిగి ఉన్న ఒక వ్యక్తిని అరెస్టు చేసి అతనిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. కువైట్ దేశంలోకి అక్రమంగా ప్రవేశించిన ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.